అయ్యా చంద్రబాబు నాయుడు గారు, 6 ఎకరాల్లో ఒక బిల్డింగ్ కట్టేసి నేనే హైటెక్ సిటీ తెచ్చేశాను, నేనే హైదరాబాద్ అభివృద్ధి చేసేసాను అంటే ఏడెవరూ చెవుల్లో పూలు పెట్టుకున్న వాళ్ళు ఎవరూ లేరు. 6 ఎకరాల్లో నువ్వు ఒక బిల్డింగ్ కట్టేసినంత మాత్రాన నువ్వు హైదరాబాద్ను అభివృద్ధి చేసినట్టు కాదు. నువ్వు ఒక బిల్డింగ్ కట్టేసి నువ్వు అధికారంలో నుండి 2004లో దిగిపోతే ఆ తర్వాత స్టోరీ నేను చెప్తాను చూడు అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుపై సంచలనమైన కామెంట్లు చేస్తూ హైదరాబాదు యొక్క అభివృద్ధి ఎలా జరిగింది అనేది ఆయన మొన్న ప్రెస్ మీట్లో వివరించడం జరిగింది. ఒక్కసారి ఈ వీడియో చూడండి. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు?
అయ్యా చంద్రబాబు గారు, 6 ఎకరాలలో ఒక చిన్న బిల్డింగ్ 1,40,000 SFT building కడితే దాని పేరు హైటెక్ సిటీ అని పేరు పెడితే దాంతో డెవలప్మెంట్ అనేది అయిపోతుందని అనుకోవడం మూర్ఖత్వం. దాని తర్వాత నువ్వు వెళ్ళిపోయినావు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు 2004లో. దాని తర్వాత ఏం జరిగిందో చెప్తా. 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత ORR phase 1, outer ring road phase 1, 126 కిలోమీటర్లు, started in 2006, completed in 2012, which changed the Hyderabad city. PV Narasimha Rao Expressway, 11.6 kilometers flyover, India's largest flyover, started in October 2005, completed 19th October 2009. Rajasekhara Reddy గారి హయాంలో GMR International Airport started March 2005, completed 23rd March 2008. ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో స్టార్ట్ చేయడము, కంప్లీట్ చేయడము. అయ్యా చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి 2003-04లో రాష్ట్రం నుంచి, అప్పట్లో తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్న రాష్ట్రం నుంచి IT exports, IT and ITES exports, IT and IT related exports చూస్తే 5,660 కోట్లు చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి. 5 సంవత్సరాలలో వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి కావడం 2004 నుంచి 2009, 5 సంవత్సరాల్లో ఇవన్నీ వైఎస్ఆర్ గారు చేయగలిగారు కాబట్టి IT and ITES exports ఎంత తెలుసా? 2008-9 వచ్చేసరికి 32,509 కోట్లు. ఎక్కడ 5,650 కోట్లు, ఎక్కడ 32,509 కోట్లు, ఐదేళ్లే. దాని తర్వాత ఆయన తర్వాత మన కెసిఆర్ గారు వచ్చారు. ఆయన 2 టర్మ్స్ ఉన్నారు. ఆయన కూడా గొప్పగా నాన్నగారి దగ్గర నుంచి ఎక్కడైతే ఎండ్ అయిందో ఆయన కూడా గొప్పగా అక్కడి నుంచి స్టార్ట్ చేశాడు.
చూశారుగా, చంద్రబాబు నాయుడు పదే పదే చెవుల్లో పూలు పెడుతుంటాడు ప్రజలకి. నేనే హైటెక్ సిటీ డెవలప్ చేశాను, నేనే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ హైదరాబాద్కు తీసుకొచ్చాను, నేను లేకపోతే హైదరాబాదు లేదు అని డబ్బు కొట్టుకునే చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి చెప్పిన నిజాలు నిన్న రాత్రంతా కూడా నిద్రపట్టుండదు చంద్రబాబు నాయుడికి. ఎందుకంటే ఎందుకు ఈ విధంగా అబద్ధాలు చెప్పుకునేది? నువ్వు దిగిపోయే నాటికి IT exports 5,600 కోట్లు ఉంటే రాజశేఖర్ రెడ్డి పీరియడ్ 2008కి 32,000 కోట్లు IT exports ఉంది అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. ఔటర్ రింగ్ రోడ్డు తీసుకొచ్చింది 12 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు 2006లో స్టార్ట్ చేస్తే 2012 వరకు దాన్ని కంప్లీట్ చేయటం జరిగింది. 12 కిలోమీటర్ల రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో జరిగింది. అదేవిధంగా జిఎంఆర్ ఫ్లైఓవర్, ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు Rajasekhar Reddy pharmaceutical companies, software companies అన్నీ తీసుకురావటం జరిగింది. చంద్రబాబు ఒక్కడే హైదరాబాదును ఏమీ డెవలప్ చేయలేదు. చంద్రబాబు నాయుడు ఒక హైటెక్ సిటీని 6 ఎకరాల్లో మాత్రమే కట్టాడు. అది కూడా హైటెక్ సిటీకి పునాది వేసింది మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. ఆ రోజు రాజీవ్ గాంధీ, స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి సహకారంతో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఒక టీచర్గా ఆయనకున్న గొప్ప విజన్తో భవిష్యత్తులో సాఫ్ట్వేర్ అభివృద్ధి అవుతుంది, బెంగళూరు కన్నా మనం హైదరాబాదును సాఫ్ట్వేర్ ఇండస్ట్రీగా తీర్చిదిద్దాలి, IT హబ్గా తీర్చిదిద్దాలని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి ఆయన వేసిన పునాదులే హైటెక్ సిటీకి ఫౌండేషను, శంకుస్థాపన కూడా ఆయన వేసినటివి. కెసిఆర్ గారు కూడా ఎక్కడైతే ఎండ్ చేశాడో రాజశేఖర్ రెడ్డి, అక్కడి నుండి కెసిఆర్ గారు అభివృద్ధి చేసుకుంటూ ఒక గొప్ప నగరంగా హైదరాబాదును తీర్చిదిద్దే ప్రయత్నం చేశాడు. అందులో ఏ డౌటు లేదు. చంద్రబాబు నాయుడు చేసింది 0.0000%. కానీ ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం 6 ఎకరాల్లో ఆయన హైటెక్ సిటీ కడితే ఆ పక్కనే 5-6 ఎకరాలు లోకేష్ బాబుతో భూమి కొనుగోలు చేసుకున్నాడు. డబ్బు కొట్టుకుంటున్న చంద్రబాబు నాయుడికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు అసలు రాత్రి నిద్రగడ పట్టుండదు చంద్రబాబు నాయుడికి. ఎందుకంటే మనం చేసింది చెప్పుకుంటే అది గొప్పతనం అంటారు. వేరే వాళ్ళ గొప్పతనాన్ని కూడా మీ క్రెడిట్లో వేసుకుని ఎంతసేపు నేను చేశాను నేను చేశాను అంటూ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన గూగుల్ డేటా సెంటర్లను నేను తెచ్చాను అని చెప్పుకుంటున్నాం. కొప్పర్తి ఇండస్ట్రియల్ పార్కు జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తే నేను తెచ్చాను అని చెప్పుకుంటున్నాం. వైయస్ రాజశేఖర్ రెడ్డి శ్రీ సిటీని తీసుకొస్తే అది నేను తెచ్చాను అని చెప్పుకుంటున్నావు. మరి నువ్వు చేసింది ఏంది అని ఈ వీడియో ద్వారా నేను చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి చెప్పిన నిజాలు హైదరాబాదు డెవలప్మెంటు నీ ఒక్కడతో కాలేదు, నువ్వు దిగిపోయే నాటికి నువ్వు చేసింది గోరంతే, కానీ రాజశేఖర్ రెడ్డి గారు, కెసిఆర్ గారు కొండంత చేశారు అని జగన్మోహన్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేస్తూ నిజాలు చెప్పడం జరిగింది.